तमाम देखा, तमाम देखा, तमाम देखा, उन्होंने तमाम का जाना कि ये लगभग पर तमाम देखा करे तमाम कि उसे जो करने अंदर के प्रतु का करने का ताकि अब ये खातिर ठोकों ठीक बनवाने के तो भी कर सब ठीक हाँ ठीक ठीक एक ने तो कहा वर्ने उस तारमो नातीकों तमको दमोकंदका न विन्ननु तो नेवर हितको नवोदयन पय आ परिपालोत्रोद पोष्याम अयना मात्र नामलेष्याम पद्मा देय नामदेवते विजय नामलेष्याम सुवर्ण सुवर्ण नामदेवते निहिता नामलेष्याम शिवन पात्र शिवन पात्र नामलेष्याम पाजेष नामलेष्याम त्रिव्य श्री नामदेवते सह कुटुंबानां आं क्षामस्तैर्य धैर्य धैर्य विजय वियमय आरोग्य मे वेरू వేదిక మన లింబాబు గారికి మన సెక్రటరీ జనసేన మన పరిగణకి మన రావణాపల్ చైర్మన్ గారికి మన ట్వంటీ ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ గారికి ఏఎంసీ చైర్మన్ గారికి మన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారికి అలాగే నూకాదం తల్లి చైర్మన్ గారికి ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారికి నా ధన్యవాదాలు అండి అలాగే వేదిక ముందున్న కార్యకర్తలకి నర్సరపట్నం ప్రజానికానికి ముందుగా నా ధన్యవాదాలు మనం చూస్తే గత ప్రభుత్వం పాలన ఎంత చండాలంగా ఉండేదంటే ఐదు లక్షలు రాని అంటే మనం ఐదు లక్షలు రాని గుళ్ళను కూడా ఆ ప్రభుత్వం ప్రభుత్వ ఇండోమెంట్స్ తీసేసుకునేది అంటే మన వినాయక వినాయకుడి గుడి ఎగ్జాంపుల్ వినాయకుడి గుడి మన షెడ్డి సాహిబాబు గుడి ఇలాగా కొన్ని గుళ్ళు ఉన్నాయి మరిడెం గుళ్ళు మరిడెం గుడి అయితే ఇంకా గౌరవం దాని గురించి అంత మేము ఎంత పోరాటం చేసామో ఎంత చేసామో మన అందరికీ తెలిసిన విషయాలు కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కటి ఒక ట్రాన్స్పరెన్సీగా జరగాలి ప్రతి ఒక్కటి ఒక నిజాయితీగా జరగాలి అని చెప్పేసి ప్రతి ప్రతి క్యాస్ట్ నుంచి ప్రతి క్యాస్ట్ నుంచి ఒకళ్ళు లేచి ప్రతి వీధి నుంచి ఒకళ్ళు లేచి ఇలా జరుపుకుంటూ అదే అదేవిధంగా ఏమైతే నోకలం తల్లి కూడా ఉందో ఏమైతే అన్ని గుళ్ళు ఉన్నాయో వీటికి మనం ఊరేగింపులు కానీ లేకపోతే స్వామివారికి ఏదైనా పూజ జరిగిన ఏమైనా కానీ ప్రతి ఒక్క మనిషి అనకాలు ఒక యాభై మంది వచ్చేలాగా మేము అనుకోని కేవలం వేసిన కమిటీస్ అండి ఇవన్నీ కూడా లేదు గత ప్రభుత్వం లాగా ఇరవై మంది పది మందితో చేసేలాగా మేమైతే కాదు అందుకే మేము కమిటీలు కూడా చాలా జాగ్రత్తగా చాలా నిష్టగా మంచోళ్ళని చూసి చాలా బాగా వర్క్ చేస్తున్నాం చూసి ఎక్కువ మంది వచ్చేలా చూసి వేయడం జరిగింది అలాగే ఇక్కడ ఉండే కమిటీ మెంబర్స్ కూడా ఇప్పుడు ఎంపికైన కమిటీ మెంబెర్స్ మన కోఆప్షన్ మెంబర్ గారు అందరూ కూడా గట్టిగా పోరాటం చేసి గట్టిగా ఈ ఊడికి నిల్చొని చేస్తారని భావిస్తూ అందరికీ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ